Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
గురుగారు, క్రోధినామ సంవత్సరంలో చివరి రాశి అయిన Meena Rasi గల వారికి ఎలా ఉండే అవకాశం?
సో Meena Rasi వారి యొక్క గ్రహ గమనాలు చూసినప్పుడు ఈ సంవత్సరం లగ్నంలో రాహువు, సప్తమంలో కేతువు, వెయ్యి స్థానంలో శని, ద్వితీయ తృతీయ స్థానాలు గురు సంచార ప్రభావం, సూర్య చంద్రగ్రహణాలు, గురు శుక్ర మౌఢ్యాలు ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం నాలుగు. ఊరుకున్నంత ఉత్తమం, బోడిగుండంత సుఖం లేదు అన్నటువంటి భావన ఈ సంవత్సరం కలిగించుకోవడం మంచిది. ఈ సంవత్సరం ఈ రాశిలో ఎలాంటి కొత్త ప్రయత్నాలు మొదలు పెట్టకుండా ఉండడం మంచిది. ఎందుకంటే ఈ రోజున Meena Rasi లో సంపూర్ణ సూర్యగ్రహణం జరుగుతుంది. దీని ప్రభావం సంవత్సరం పాటు ఉంటుంది యావత్ ప్రపంచం మీద. అందులో ప్రధానంగా Meena Rasi లో జరుగుతుంది. నూతన వ్యాపారాలు కలిసిరావు. ఉద్యోగరీత్యా అధికారుల వల్ల మాటలు పడక తప్పదు. కోర్టు వ్యవహారాలు, చిక్కులు ప్రధాన సమస్యలుగా మారతాయి. మీకు సంబంధం లేని విషయంలో మీరు ఉన్న ఉన్నట్లుగా భావించి పోలీస్ కేసులు పడతాం, కోర్టులు వెళతాం, కొంత అవమానకర వాతావరణంగానే ఉంటుంది. వాహన ప్రమాదాలు జరుగుతాయి, జాగ్రత్తలు తీసుకోండి. వ్యవసాయదారులకు రెండో పంట అనుకూలంగా ఉంటుంది, తగు జాగ్రత్తలు తీసుకోండి. జాయింట్ వ్యాపారస్తులు విడిపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ సంవత్సరం ఈ రాశి వారు కూడా వివాహాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఈ రాశి వారికి వైద్యరీత్యా ధనవ్యయం, ఇచ్చిన రుణాలు తిరిగి రాకపోవడం, తెచ్చుకున్న చోట ఆగకపోవడం ప్రధాన సమస్యలుగా మారతాయి. ముఖ్యంగా Meena Rasi వారికి మీరు నిత్యం ప్రార్థించాల్సింది, ఉపకారం పొందిన వారే మీకు అపకారం చేస్తున్నారు కాబట్టి ఈ సంవత్సరం ఓ దేవదేవుడా, నేను ఎవరికి కష్టపెట్టకూడదు, ఎవరి వలన నాకు కష్టం కలగకూడదు అని నిత్య ప్రార్థన చేయడం మంచిది. ఈ ఏడాది మీ వలన ఎవరికి అన్యాయం జరిగినా అది జీవితాంతం ఆ కర్మ అనుభవించాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ రాకుండా ఉండటం కోసం రెండు మూడు నాలుగు ఐదు అదృష్ట సంఖ్యలుగాను, ఆదివారం, బుధవారం, శుక్రవారం అనుకూలంగాను చేసుకుని ఈ ఉగాది రోజు నుంచి మరలా ఉగాది వరకు భగవద్గీతలోని శ్లోకాలు రోజుకొకటి చొప్పున చదువుకుంటూ పోతే కొంతమేర ఉపద్రవాలు తగ్గడానికి అవకాశాలు ఉన్నాయని Sri Krodhi Nama Samvatsaram రాశి ఫలాలు ఈ విధంగా గోచరిస్తున్నాయి.
గురువుగారు, క్రోధినామ సంవత్సరంలో Meena Rasi గల వారికి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, అలానే చక్కటి పరిష్కార మార్గాలు సూచించారు. ధన్యవాదాలండి.